అందరికీ నమస్కారం అండి. నేను మీ Mota SivaRaj మాట్లాడుతున్నాను. సో యాక్చువల్గా చాలా రోజుల తర్వాత ఒక టాపిక్ గురించి మాట్లాడడానికి వీడియో చేయాల్సి వస్తుంది. గత నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ, వాట్సాప్ స్టేటస్లో చూసే వాళ్ళకి కానీ చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. నేను ఈ మధ్యకాలంలో జీడిఎస్ నుంచి ఎంటీఎస్కి ఎవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో అటువంటి జీడిఎస్ల కోసం జీడిఎస్ టు ఎంటీఎస్ క్లాసులు అనేటివి మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అందించడం జరుగుతూ ఉంది. సో ఆ క్లాసెస్ అనేవి రెండు మూడు రోజులకు ఒకసారి, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మనకు టైం ఉన్నప్పుడు వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ జీడిఎస్ టు ఎంటీఎస్ క్లాసెస్ బిజీలో ఉండటం వలన, లేదా ఒక పర్సనల్గా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు, బిజీగా ఉండటం వలన మిగతా ఏ టాపిక్ల మీద కూడా మనం మాట్లాడడానికి నాకు అంతగా టైం అయితే కుదరట్లేదు. బట్ ఈ విషయం గురించి మాత్రం గత కొన్ని సంవత్సరాల కిందట జరిగినటువంటి ఇదే టాపిక్ మీద గత ఐదు సంవత్సరాల కిందట మన యూట్యూబ్ ఛానల్స్లో కూడా నేను మాట్లాడినటువంటి వీడియోసే ఉన్నాయి. సో ఏ విషయం గురించి అంటే, మన కర్నూలులో ఉన్నటువంటి మన పోస్టల్ ఎంప్లాయీస్కి సంబంధించింది ఏదైతే మన పోస్టల్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ ఉందో ఆ సొసైటీ ఎలక్షన్లు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి. నిన్న నామినేషన్లు కూడా చాలామంది వేయటం జరిగింది. సో ఈ విషయం మీద ఈ విషయం మీద నేను ఈ విధంగా మాట్లాడాల్సి రావడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాల కిందట పరిస్థితులు వేరే ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు వేరే ఉన్నాయి. ఐదు సంవత్సరాల కిందట ఈ Mota SivaRaj అనే వ్యక్తి మాట్లాడిన తీరు వేరే, ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మాట్లాడేటటువంటి తీరు వేరే. ఎందుకంటే ఐదు సంవత్సరాల కిందట మనం ఉన్నటువంటి మైండ్ సెట్ వేరే ఉంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఒక మెచ్యూరిటీ అనేది ఖచ్చితంగా ఒక లీడర్గా ఎదగాలనుకున్నటువంటి వ్యక్తిలో కనపడాలనుకున్నటువంటి ఫస్ట్ క్వాలిటీ ఏదంటే ఓర్పు, సహనం అనేవి కొన్ని ఉండాలి. సో ఐదు సంవత్సరాల కిందట మీరు చూసినటువంటి Mota SivaRajకు ఇప్పుడు చూసేటటువంటి Mota SivaRajకు తేడా ఏందనేది చాలా దగ్గరగా నన్ను అబ్జర్వ్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. అయితే ఈరోజు ఈ వీడియోని ఎందుకు చేస్తున్నాను, ఎందుకు ఏం చెప్పదలుచుకున్నాను అనేది మీకు ఈ వీడియో చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా అయితే మనం మనకు ఉన్నటువంటి బిజీలో మన అయితే మనం ఎవరైతే మన పోస్టులో మనం జాబ్ చేస్తున్నామో, ఒక పోస్టల్ అసిస్టెంట్ కావచ్చు, ఒక సబ్ పోస్ట్ మాస్టర్లు కావచ్చు, బీపీఎంలు కావచ్చు, అందరి పరిస్థితి కూడా ఏంటి అనేది అందరికీ తెలిసే ఉంది, అందరికీ తెలుస్తుంది. ఎవరు ఎన్ని గంటలు ఆఫీస్లో స్పెండ్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా వర్క్ చేస్తున్నారు, ఎలాంటి ప్రెజర్స్ వాళ్ళు బేర్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దీని దీని గురించి మనం సపరేట్గా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. బట్ మన మనం ఇంత బిజీ లైఫ్లో ఉండి కూడా మనం ఇంత బిజీ లైఫ్లో ఉండి కదా ఒక పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ల గురించి ఎందుకు మనం ఇంత రాద్ధాంతం చేసుకో ఎంత ఎందుకు ఇంత మనం రాద్ధాంతం చేసుకోవాలి, దాన్ని ఎందుకు ఒక ఇష్యూ క్రియేట్ చేయాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేయడం, ఆ యూనియన్ వాళ్ళ మీద ఈ యూనియన్ వాళ్ళు, ఈ యూనియన్ వాళ్ళ మీద ఆ యూనియన్ వాళ్ళు, మధ్యలో ఇంకొక యూనియన్ వాళ్ళు కావచ్చు, ఏ విషయం మీద అయినా కానీ ఏదైనా కానీ నేను మన పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ అనేది ఈ పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్కి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒకే యూనియన్కు సంబంధించినటువంటి ఈ సొసైటీ కూడా కాదు. ఒకే యూనియన్ వాళ్ళు ఈ సొసైటీ మాది అని చెప్పడానికి లేదు. అలాగే ఒకే పర్సను ఈ సొసైటీ నాది అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ అనేది ఒక వ్యక్తి మీద నడవదు, ఒక యూనియన్ మీద నడవదు. సొసైటీలో ఉన్నటువంటి ఈ పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ అయితే ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి దాదాపు ఏడు వందల పైన ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరికీ సంబంధించినటువంటి ఈ కోఆపరేటివ్ సొసైటీ అనేది ఏ ఒక వ్యక్తికో ఏ యూనియన్కో సంబంధించింది కాదు అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఎందుకంటే కోఆపరేటివ్ సొసైటీ నడవాలంటే లోన్లు ఇవ్వాలి, లోన్లు ఇచ్చినటువంటి లోన్లను మళ్ళీ రికవరీ చేయగలిగేటువంటి విధానం ఉండాలి. అప్పుడే సొసైటీ అనేది సొసైటీ ఫలాలు, అలాగే ఒక లోన్లు తీసుకున్నటువంటి ఒక జీడిఎస్లు కావచ్చు, ఒక పోస్టల్ అసిస్టెంట్ కావచ్చు, ఒక పోస్ట్ మాస్టర్లు కావచ్చు, ఎవరైనా కానీ అటు నంద్యాల డివిజన్ కావచ్చు, ఇటు కర్నూలు డివిజన్ కావచ్చు, ఏ డివిజన్ వాళ్ళకైనా లోన్లు తీసుకున్నటువంటి వెసులుబాటు అనేది సులభతరంగా ఉండాలి. అలాగే లోన్లు తీసుకున్నటువంటి అఫీషియల్స్ కూడా లోన్లను క్రమబద్ధంగా నెల నెల ఏ విధంగా అయితే మనకు శాలరీ రికవర్ అవుతుందో ఆ విధంగా పేమెంట్ చేస్తూ ఉండాలి. ఇలా అందరి సహకారంతో లోన్లు తీసుకోవాలి, లోన్లు ఇచ్చేయాలి, లోన్లు కట్టాలి. సో ఇటువంటి మెంబర్స్ అందరి సహకారంతో మాత్రమే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఏ యూనియన్లో వాళ్ళు ఎక్కువ మెంబర్స్ ఉన్నారనో, ఒక యూనియన్ వాళ్ళు తక్కువ మెంబర్స్ ఉన్నారనో అనే విషయం ఇక్కడ ప్రస్తావనకు రాకూడదు. ఎందుకంటే సొసైటీలో పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరిది కూడా postal society, postal cooperative society అనేది అందరికీ సంబంధించింది. అది ఒక ఎన్ఎఫ్పికి సంబంధించింది కాదు, ఒక ఎఫ్ఎన్పిఓకి సంబంధించింది కాదు, ఒక భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి సంబంధించింది కాదు, ఒక అసోసియేషన్కి సంబంధించింది కాదు, ఒక ఏఐజిడిఎస్కి సంబంధించింది కాదు. ఇది అందరిది, అందరిది అనేది మనం గుర్తుంచుకోవాలి. అట్ the same time సొసైటీని స్థాపించి దాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళినటువంటి మహానుభావుల గురించి కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో వాళ్ళు ఏ ఆశయంతో, ఏ ఉద్దేశంతో సొసైటీని స్థాపించినారు, ఆ ఆశయాలు ఆ ఉద్దేశాలు నెరవేరుతున్నాయా లేదా అనేది ఒకసారి ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇవాళ మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకొని లాస్ట్కు వాళ్ళ మెంబర్షిప్లు మనమే క్లోజ్ చేసే విధంగా వాళ్ళని ప్రోత్సహించి ఇండైరెక్ట్గా సో సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్ని అందరినీ తగ్గించేస్తే లాస్ట్కు సొసైటీ మనుగడ ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోవాల్సిందే అనేది ఇక్కడ ప్రతి ఒక్క మెంబర్ కూడా గుర్తుంచుకోండి.
సో మన మీద మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకొని, ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకొని మన పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీని మన పెద్దలు భావితరాల కోసం మన పోస్టల్ ఉద్యోగులు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో స్థాపించినటువంటి మన కోఆపరేటివ్ సొసైటీని మనమే మన చేజేతులారా మనం నాశనం చేసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇవాళ నేను ఒకటి వాట్సాప్ గ్రూప్లో చూసిన ఇందాక సాయంత్రం, ఎవరో మహానుభావులు కంప్లైంట్ చేశారు, బాగానే ఉంది. ఏది కంప్లైంటు? చాలామంది కూడా ఎవరైతే ఈ ఎలక్షన్లో నామినేషన్ అయ్యారో వాళ్ళకి చాలామంది కూడా వేరే కోఆపరేటివ్ సొసైటీ అంటే వేరే తెనాలి తెనాలి సొసైటీలోను, తర్వాత ఇక్కడ మన కర్నూలు సొసైటీలోను రెండింటి చోట్ల రెండింటి చోట్ల మెంబర్షిప్ ఉంది, వాళ్ళ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయండి అని చెప్పి ఒక లెటర్ కనపడుతుంది. సరే, తప్పు లేదు, తప్పు లేనే లేదు, కంప్లైంట్ చేయొచ్చు, తప్పు లేదు. బట్ నేను ఇక్కడ ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఆ ఆ లెటర్ అనేది వీళ్లకు మా సొసైటీలో మెంబర్షిప్ ఉంది అని ధృవీకరించాల్సినటువంటి ఎవరు? ఆ సొసైటీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళు, ఒక అఫీషియల్ ఒక అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఎవరైతే వాళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్ అథారిటీ, వాళ్ళకి రైట్స్ ఎవరైతే ఉన్నాయో అటువంటి అఫీషియల్, అటువంటి ఆ అధికారి, అక్కడ సొసైటీకి సంబంధించిన అధికారి దగ్గర ఒక లెటర్, వీళ్ళు మా మెంబర్స్ అని వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుని వచ్చి ఇక్కడ ఇచ్చింటే అది అధికారికంగా చెల్లుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, సరే మెంబర్షిప్ ఉంది అనుకుందాం, అయితే గత ఇన్ని సంవత్సరాలుగా మెంబర్షిప్ ఉన్నది, ఇప్పుడు దీన్ని తెర మీదకి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఏమొచ్చింది? ఫస్ట్ పాయింట్ అంటే వీళ్ళందరూ పోటీ చేయకుంటే కంప్లైంట్ చేసిన వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళే పోటీ చేస్తే వాళ్ళే గెలుస్తారనా, వాళ్ళే ప్యానల్లో నిలబడాలనా? అంటే మిగతా వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళ అభ్యర్థిత్వాలన్నీ క్యాన్సిల్ చేపిస్తారు, బాగానే ఉంది. సరే, గత పది సంవత్సరాల నుంచో పదకొండు సంవత్సరాల నుంచో ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచో డ్యూయల్ మెంబర్షిప్ రెండు చోట్ల మెంబర్షిప్ ఉన్న వాళ్ళని ఇన్నాళ్ళు లేనటువంటి ఈ విధానము, సరే మన పోస్టల్ డిపార్ట్మెంట్లో రెక్కాడితే డొక్కాడనే పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ మెంబర్షిప్ తీసుకునొచ్చు, ఇక్కడ మెంబర్షిప్ తీసుకునొచ్చు, వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు తీసుకొని ఉండొచ్చు. బట్ ఇక్కడ వాళ్ళు లోన్ రీపేమెంట్ సరిగ్గా లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఆ పరిస్థితి కాకుండా ఈ ఎన్నికల నామినేషన్ వేస్తే డ్యూయల్ మెంబర్షిప్ వీళ్ళ అభ్యర్థిత్వాన్ని రద్దు చేసి అని చెప్పడం ద్వారా వీళ్ళ ఎలక్షన్ను వీళ్ళు పార్టిసిపేట్ చేయకుండా, సరే మీరే పార్టిసిపేట్ చేయండి, మీరే గెలవండి, మీకు తిరుగు లేదనుకుందాం. సరే, డ్యూయల్ మెంబర్షిప్ ఉండే వాళ్ళు దాదాపు అక్కడ ఇక్కడ మెంబర్షిప్ ఉండే దాదాపు రెండు వందల మంది ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ మీద ఎటువంటి చర్యలు లేనిది ఇప్పుడు కొత్తగా తెర మీదకి తీసుకుని వచ్చి తర్వాత వాళ్ళకి ఇక్కడ మెంబర్షిప్ అక్కడ మెంబర్షిప్ దాదాపు ఓ రెండు వందల మంది సొసైటీలో క్లోజ్ చేశారు అనుకుందామండి అకౌంట్స్. సో వాళ్ళ మెంబర్షిప్ రద్దు చేసుకున్నారు. సో దాదాపు కొన్ని సంవత్సరాల కింద ఉన్నటువంటి మెంబర్షిప్లు ఇప్పటికే దాదాపు ఏడు వందలకు పడిపోతే ఇంకా మరిన్ని కొన్ని రోజుల్లో ఇటువంటి విధానాల ద్వారా ఒకరి ద్వారా ఒకరిపైన ఒకరు కంప్లైంట్ చేసుకోవడం ద్వారా మరి కొంతమంది మెంబర్షిప్ రద్దు చేసుకుంటే పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీ మనుగడ అనేది ప్రశ్నార్థకం అవుతుందా లేదా? సరే, ఒకవేళ బరిలో నిలబడిన వాల్సిన వాళ్ళు సరే నిలబడండి, అందరం పోటీ చేద్దాం, ఏమవుతుందో చూద్దాం అని అనుకుంటే అది వేరే పరిస్థితి. అంతేగాని ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ డ్యూయల్ మెంబర్షిప్ ఉంది, అక్కడ మెంబర్షిప్ ఉంది, ఇక్కడ మెంబర్షిప్ ఉంది అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చి చాలామంది ఇప్పుడు మెంబర్షిప్ క్లోజ్ చేసుకుంటే సొసైటీ పరిస్థితి ఏందనేది ఒకసారి ఆలోచన చేయండి. సరే, ఈ డ్యూయల్ మెంబర్షిప్ ఉన్న వాళ్ళందరూ కూడా నామినేషన్ రద్దు చేసుకున్నారనుకుందాం. రేపు పొద్దున అందరూ మెంబర్షిప్లు కూడా క్లోజ్ చేసుకుంటారు. ఇక మనకు పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీనే వద్దంటారా కర్నూలులో? పోనీ కర్నూలులో కావచ్చు, నంద్యాలలో కావచ్చు. గత కొన్ని సంవత్సరాల కిందట నేను నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, నా విషయంలోనే జరిగింది. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. నేను హాలహర్విలో పనిచేసేటప్పుడు అనుకుంటా రెండు వేల పద్నాలుగు ఆ సంవత్సరంలో నాకు కొంచెం అమౌంట్ అవసరమయ్యి ఒక కోఆపరేటివ్ సొసైటీకి మధ్యవర్తి ద్వారా మన కర్నూలులో ఉన్నటువంటి ఒక లీడర్ ద్వారా నేను ఫోన్ చేయించి లోన్ అడగడం జరిగింది. అప్పుడు నేను Mota SivaRaj అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడంటే ఏదో దేవుని దయ వలనో ఆ యూట్యూబ్ దయ వలనో కొంతమందికి అయితే మనం ఒక జీడిఎస్ పక్షాన కావచ్చు, ఇంకొంతమంది సమస్యలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ పక్షాన కావచ్చు, మనం వాయిస్ రైజ్ చేస్తున్నాం కాబట్టి మనం అంటే ఏంది అనేది మనకు కొంతమందికి అయితే కొంతమంది వరకు అయితే తెలిసింది, కానీ ఆ రోజుల్లో అయితే అస్సలు ఎవరికి తెలియనే తెలియదు. సో ఒక కోఆపరేటివ్ సొసైటీకి నాకు లోన్ కావాలని చెప్పి ఇంకొక పర్సన్ ద్వారా ఇంకొక లీడర్ ద్వారా వెళ్తే కనుక వాళ్ళు అసలు లోనే ఇవ్వట్లేదు అని చెప్పినారు. వాళ్ళు అసలు లోనే మేము వేరే డివిజన్ వాళ్ళకి లోన్ ఇవ్వట్లేదు అని చెప్పినారు. సో ఇప్పుడైతే కొంచెం పరిస్థితులు అయితే ఏ విధంగా ఉన్నాయైతే కానీ అప్పుడైతే లోన్ దొరకనటువంటి పరిస్థితి నాకు. బట్ ఆఫ్ కోర్స్ తర్వాత అయితే కర్నూలు పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీలో లోన్ తీసుకోవడం జరిగింది. బట్ ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన కర్నూలు కోఆపరేటివ్ సొసైటీని మనం క్లోజ్ చేసుకొని, అయ్యా మాది కర్నూలు డివిజన్, అయ్యా మాది నంద్యాల డివిజన్, మాకు లోన్లు ఇవ్వండి అనేటటువంటి పరిస్థితి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందంటారా? ఆలోచించుకోండి. కొద్దో గొప్ప యాభై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఇంత అవసరం ఉన్న వాళ్ళు కూడా తెనాలికో లేదంటే ఇంకా ఎక్కడైనా కోఆపరేటివ్ సొసైటీలకో ఇంకో ఎక్కడైనా ఎక్కువ వడ్డీలు ఇచ్చేటటువంటి బ్యాంకులకో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మనం తెచ్చుకోవాలా అనేది ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది మన పెద్దలు గౌరవనీయులు ఎన్ఎస్ మూర్తి గారు లాంటి వాళ్ళు ఒక ఆశయంతో, ఒక సంకల్పంతో స్థాపించినటువంటి కోఆపరేటివ్ సొసైటీని ఆయన ఇంకొంతమందితో కలిసి, కొంతమంది మహానుభావులతో కలిసి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి పోస్టల్ కోఆపరేటివ్ సొసైటీని ఒకరి మీద ఒకరు, అది కూడా వాట్సాప్లలో అయితే ఎవరి రికవరీ ఎంత ఉందనేది కొన్ని స్లిప్పులు పెడుతున్నారు. సో ఒక వ్యక్తిగత రూల్స్ ప్రకారము, ఒక స్వేచ్ఛ ప్రకారము, అంటే వాళ్ళకు ఆ ఎవరికైతే ఆ పర్సన్స్కి, అఫీషియల్స్కి రికవరీ ఎంత అవుతుందనేది కూడా వాట్సాప్లో పెడుతున్నారు. ఒక పర్సన్కి సంబంధించినటువంటి వ్యక్తిగత అంశం కదా, ఒక రికవరీకి సంబంధించింది. అసలు వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయని ఒకరిది ఒకరికి డిస్ప్లే అవుట్ చేయించడానికి, అంటే I mean post చేయడానికి వాట్సాప్ గ్రూపులలో ఎవరికి అఫీషియల్స్కి ఎంతెంత రికవరీ అవుతుందనేటటువంటి ఆ స్లిప్పుల్ని ఈ వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, అవి సర్క్యులేట్ చేసేటటువంటి హక్కు ఎవరికి ఎవరు ఇచ్చారు వీళ్ళకు? ఫస్ట్ పాయింట్ నా క్వశ్చన్. సో అది తప్పు కదా. జనరల్గా నువ్వు కంప్లైంట్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఈ ఇప్పుడు ఈ సొసైటీలో ఉన్న వాళ్ళకి మెంబర్షిప్ ఆ సొసైటీలో కూడా ఉంది, ఆ సొసైటీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకురండి, ఒక కన్ఫర్మేషన్ లెటర్. సో వాళ్ళకి మా సొసైటీలో మెంబర్షిప్ ఉంది అనేది తీసుకురండి, that is correct. అంతేగాని ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన రికవరీలకు సంబంధించినటువంటి స్లిప్పులు కూడా ఈ వాట్సాప్లో సర్క్యులేట్ చేసేటటువంటి అధికారం ఎవరికీ లేదు. ఇది తప్పు, చాలా తప్పు. అది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు మనం భంగం కలిగించినట్టు అవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. సరే, మీరు ఎంతవరకైనా కంప్లైంట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆ ప్రెసిడెంట్ దగ్గర మా వీళ్ళకు మా సొసైటీలో మెంబర్షిప్ ఉందనేటువంటి ఒక కన్ఫర్మేషన్ లెటర్ తీసుకుని వచ్చి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి, తప్పు లేదు. వాళ్ళ మెంబర్షిప్ రద్దు చేయండి, క్లోజ్ చేసేయండి, తప్పు లేదు. అంతేగాని వాళ్ళకి సంబంధించిన రికవరీలో వాట్సాప్ గ్రూపులో కావచ్చు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి అధికారం ఎవరికీ లేదు. ఇది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు, వాళ్ళ పాలసీలకు విరుద్ధమే. దీని మీద ఖచ్చితంగా ఆ విధంగా చేసిన వాళ్ళ మీద కంప్లైంట్ చేసేటువంటి అధికారం కూడా వీళ్ళకు ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్కు నాకు సంబంధించినటువంటి రికవరీకి సంబంధించిన పెట్టి నేను కంప్లైంట్ తీసుకున్నటువంటి అధికారం నాకుంది, యాక్షన్ తీసుకుంటాను నేను. ఎందుకంటే నీకు ఎవరు ఇచ్చారు హక్కు? నాకు సంబంధించినటువంటి రికవరీలు పోస్ట్ చేసేటటువంటి అధికారం నీకు ఎవరు ఇచ్చారు? నా ఫస్ట్ పాయింట్. సరే, నువ్వు పోటీ చేస్తావో, మేము తప్పుకుంటామో, నామినేషన్ క్యాన్సిల్ చేసుకుంటావో, అవన్నీ వేరే విషయం. బట్ నీకు ఫస్ట్ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు? ఒకరికి సంబంధించిన ఒకరి వ్యక్తిగతంగా వాళ్ళకి రికవరీకి సంబంధించినటువంటి అంశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటువంటి అధికారం నీకు ఎవరు ఇచ్చారు? First question. నువ్వు కంప్లైంట్ చేయాలనుకుంటే చెయ్యి, అది ఒక రాజ్యాంగబద్ధంగా, ఒక న్యాయబద్ధంగా ఉండాలి. అంతేగాని ఇట్లా ఒకరి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా నువ్వు ప్రవర్తించావు అని వీళ్ళు కంప్లైంట్ చేస్తే, నేను అనట్లేదు, వీళ్ళు కంప్లైంట్ చేసేటువంటి అధికారం వీళ్ళకు ఉందని నేను అంటున్నాను.
సరే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సొసైటీ ఎన్నికల్లో సొసైటీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నప్పటికీ ప్రతి ఒక్క పర్సన్కి కూడా కొన్ని యూనియన్లు సపోర్ట్ చేయడం జరుగుతుంది. జనరల్గా ఒక అభ్యర్థి ఉంటాడు, ఒక అభ్యర్థి నామినేషన్ ఇస్తే అతనికి ఒక యూనియన్ సపోర్ట్ చేస్తుంది. లేదా కొన్ని యూనియన్లే ఇప్పుడు యూనియన్లే యూనియన్ల తరపున ప్యానెల్ను నిలబెడుతున్నాయి. అంటే ఇప్పుడు మన సొసైటీలో డైరెక్టర్ పోస్టులు మొత్తం తొమ్మిది పోస్టులు ఉంటే ఆ తొమ్మిది పోస్టులను ఒక యూనియన్ వాళ్ళు, ఒక యూనియన్ ఏముంటుంది, మా తొమ్మిది మంది మెంబర్స్ని మేము నిలబెడతామని ఒక యూనియన్ అంటే ఇంకో యూనియన్ కూడా తొమ్మిది మంది మెంబర్స్ మేము నిలబెడతా ఉంటారు. సో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనందరం కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు బిజీలో వాళ్ళు బిజీగా ఉన్నారు, డే టు డే లైఫ్లో వాళ్ళ ఆఫీస్లో బిజీగా ఉంటారు, పర్సనల్ లైఫ్లో బిజీగా ఉండొచ్చు, ఫ్యామిలీ లైఫ్తో బిజీగా ఉండొచ్చు. ఇంత బిజీలో ఉండి కూడా మనం ఈ పోస్టల్ సొసైటీ గురించి ఇంత రాద్ధాంతం, ఇంత ఇష్యూ చేసుకోవడం అవసరం అనేది ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచన చేసుకోండి. ఇంకా రేపు విత్డ్రాయల్స్కు టైం ఉంది. ఆరవ తారీఖు ఆరవ తారీఖు ఈ జూలై ఆరవ తారీఖున విత్డ్రాయల్స్కు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వరకు టైం ఉంది. ఇంకా ఒక చర్చలు కానీ మీరు వచ్చినట్టయితే అన్ని యూనియన్లు కూడా, నేను చెప్పేది మా యూనియన్ కాదు, మీ యూనియన్ కాదు, ఇంకో యూనియన్ కాదు, ఈ ఇంకో అసోసియేషన్ కాదు, ఇంకో యూనియన్ కాదు, అందరూ కూడా ఒక ఆలోచన చేసుకొని ఒక తాటి మీద నిలబడితే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నువ్వు గెలిస్తే గన ఓడిపోయిన వాళ్ళు నీ మీద కంప్లైంట్ చేస్తారు. అలాగే ఇప్పుడు ఒకవేళ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి కష్టాలైతే తప్పవు అన్నట్టుగా ఇంకొకరు బిహేవ్ చేయడం కూడా తప్పు. ఎందుకంటే వాడు గెలుస్తున్నాడు, వాని మీద నేను రేపు పొద్దున్న నుంచి వాడు గెలిచినప్పటి నుంచి నేను కంప్లైంట్ పెడుతూనే ఉంటాను, ఏదో ఒక ఇష్యూ తెరపైకి తీసుకొస్తూనే ఉంటానంటే అది కూడా తప్పే, చాలా తప్పు అది. So it's not good, it's not at all correct. ఒకరికొకరు ఒకరికొకరు మనం కంప్లైంట్ చేయాల్సింది ఏది కంప్లైంట్ చేయాలి, ఏం కంప్లైంట్ చేయాలి? నీకు లోన్లు సరిగ్గా ఇవ్వకుంటేనో, నీకు అందులో ఫండ్స్ ఉండే అకౌంట్లో లోన్లు సరిగ్గా ఇవ్వకుంటే కంప్లైంట్ చేయ తప్పులేదు. ఒక జీడిఎస్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని సతాయిస్తే కనుక కంప్లైంట్ చేయ తప్పులేదు. లోన్లు టైంకి ఇవ్వకపోతే కంప్లైంట్ చేయ తప్పులేదు. అకౌంట్లో ఉన్నటువంటి ఫండ్స్ ఎక్కడైతే మిస్యూజ్ అవుతున్నాయో, ఎవరైనా వ్యక్తిగతంగా వాడుకున్నా దానికి మోతాదుకు మించి ఖర్చులకు ఒక న్యాయబద్ధంగా లేకుండా రూపాయి పెట్టాల్సిన పది రూపాయలు ఖర్చు చేయడం, పది రూపాయలు ఖర్చు చేయాల్సిన ముప్పై రూపాయలు ఖర్చు చేయడం, ఇలాంటి ఖర్చులు పెడితే కనుక కంప్లైంట్ చేయ తప్పులేదు. అనవసర రాద్ధాంతాలకు పోతేనో, అనవసరంగా ఖర్చులకు ఏమంటారు మితిమీరిన ఖర్చులకు పోతేనో కంప్లైంట్ చేయి. ఎవరికైనా లోన్లు సరిగ్గా లేకపోతే కంప్లైంట్ చేయి, లోన్లు ఇవ్వకపోతే సరే, లోన్లు రికవరీలో అలసత్వం ప్రదర్శిస్తే దాని మీద కంప్లైంట్ చేయి. సో ఇటువంటి వాటి మీద మనం కంప్లైంట్ చేసుకోవాలి. కానీ ఎంతసేపు ఉన్నా సో ఈ ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే విధంగా ఉన్నటువంటి కంప్లైంట్స్ మాత్రం, అటువంటి ఫిర్యాదులు మాత్రం వద్దు అని చెప్పేసి ప్రతి మెంబర్ని కోరుతున్నాను. మరొక్కసారి ఆలోచించండి. అన్ని యూనియన్ల వాళ్ళు, ఒక అసోసియేషన్ వాళ్ళు కావచ్చు, ఒక ఏఐజిడిఎస్యు కావచ్చు, ఒక ఎన్ఎఫ్పిఏ కావచ్చు, ఒక ఎఫ్ఎన్పిఓ కావచ్చు, ఒక బీపీఎఫ్ యూనియన్ కావచ్చు, ప్రతి ఒక్క యూనియన్ వాళ్ళు కూడా మరొక్కసారి ఆలోచన చేయండి. ఆరో తారీఖు సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు నామినేషన్ చేయాల్సిన అవకాశం ఉంది, టైం ఉంది. ఈలోపు వీలైతే చర్చలకు కలవండి. ఒకరినొకరు, ఒకరు తగ్గినా పర్లేదు, ఒకరు నెగ్గినా పర్లేదు అనుకునేటటువంటి మనస్తత్వం ఉంటే సొసైటీ మనది, ఈ సొసైటీని మనం కాపాడుకుందాం అనే దిశలో ప్రతి ఒక్కరు ఆలోచన చేసేటట్టుంటే, ఎందుకంటే మీ యూనియన్లో మీ యూనియన్ తరఫున నామినేషన్ వేసిన వాళ్ళు మీ యూనియన్ లీడర్లు చెప్తే వినకుండా అయితే ఉండరు. మీరు చెప్తే నామినేషన్ వేసిన వాళ్ళు మీరు చెప్తే నామినేషన్ ఖచ్చితంగా విత్డ్రా చేసుకుంటారు. నామినేషన్ విత్డ్రా చేసుకోవాలా, లేదా బరిలో దిగాలా, లేదా న్యూట్రల్గా ఉండాలా, ప్రతి ఒక్కటి కూడా మీ మీద ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎలక్షన్లో ఓడిపోయినా నెగ్గినా తరువాత మన డ్యూటీలు మనకు తప్పవు. ఇది కేవలం ఒక additional duty, only for service oriented అనేది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ సర్వీస్ ఓరియంటెడ్ అనేది గుర్తుపెట్టుకోండి. మన డ్యూటీలు మనకు తప్పవు అనేది కూడా గుర్తుపెట్టుకోండి. మరుసటి రోజు ఎలక్షన్ జరిగిన మరుసటి రోజు నుంచి మనం ఆఫీస్కి వెళ్ళాల్సిందే. ఎలక్షన్లో మనం అపోజిషన్ ఆపోజిట్గా పోటీ చేసిన వాళ్ళైనా, ఓడిపోయిన వాళ్ళైనా, గెలిచిన వాళ్ళైనా మరుసటి రోజు అందరం గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, గుడ్ నైట్లు చెప్పుకొని ఎవరు డ్యూటీలు వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవాల్సిందే. తర్వాత ఒకరికి సమస్య వచ్చినప్పుడు ఒకరు నిలబడేటటువంటి మనస్తత్వం కూడా మనకు ఉండాలనేది గుర్తుపెట్టుకోండి. సొసైటీ ఎన్నికలు అనేవి ఫైనల్ కాదు, ఇదే మన డెస్టినేషన్ కాదు అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ప్రతి ఒక్క మెంబర్ కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఎలక్షన్లు అనివార్యమైనప్పుడు, ఒకవేళ ఎలక్షన్లు ఇంకా జరుగుతున్నాయి ఇక తప్పదు అనుకున్నప్పుడు కూడా, ఎలక్షన్లు జరుగుతున్నాయి ఇక తప్పదు అనుకున్నప్పుడు కూడా నేను మెంబర్స్ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మా యూనియను, ఈడు మా మనిషి అని కాకుండా కొంచెం సొసైటీలో సొసైటీలో ఒకవేళ తప్పులు జరిగేటట్టుంటే, తప్పులు జరిగాయని నేను చెప్పట్లేదు, ఒకవేళ తప్పులు జరిగి ఉంటే, తప్పులు జరుగుతుంటే తప్పులు జరుగుతుంటే ఇందాక నేను చెప్పినట్టు ఎవరికైనా లోన్లు ఇవ్వకుండా చేయడం కానీ, ఎవరైనా సతాయించడం కానీ, తర్వాత ఏమైనా ఆ ఫండ్స్ మిస్యూజ్ చేసినప్పుడు కానీ, జమా ఖర్చుల విషయంలో తేడా వచ్చినప్పుడు కానీ, మితిమీరిన ఖర్చులు జరిగినప్పుడు కానీ, ఇటువంటి విషయాల్లో ప్రశ్నించే వాళ్ళను, వాళ్ళ వాయిస్ ఎవరైతే రైజ్ చేస్తారో గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఆలోచించండి, ఎవరు పనిచేసినారు, ఎవరు ఏమేం చేసినారు, ఎవరు లోన్లు ఇప్పించగలిగినారు, ఎవరు సభ్యుల తరపున బోర్డులో మీటింగ్లో ఎవరు వాళ్ళ వాయిస్ను రైజ్ చేయగలిగినారు, వాళ్ళ ముందు సమస్యల్ని, సభ్యుల సమస్యల్ని వాళ్ళు తీసుకువెళ్ళగలిగినారు, వాళ్ళ సమస్యలను ఎవరు పరిష్కరించగలిగినారు, లేదు ఎవరు పరిష్కరించగలరు, ఎవరు మాట్లాడగలరు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ తరపున, మెంబర్స్ తరపున మాట్లాడేటటువంటి ఒక వ్యక్తిని ఎన్నుకోండి.
మెంబర్స్ తరపున ఇతనైతే ఇతను మా యూనియన్ అని మాత్రం ఆలోచించకండి. ఇతను మా యూనియన్, ఇతను మా యూనియన్ కాదు అనేటటువంటి భావాలను వదిలిపెట్టండి. సొసైటీ అనేది డబ్బులకు సంబంధించినటువంటి విషయము, అది మన డబ్బులు, అది మెంబర్స్ డబ్బులు అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. సొసైటీలో ఉన్నటువంటి కొన్ని లక్షల రూపాయలు కావచ్చు, కోట్ల రూపాయలు కావచ్చు, అది మెంబర్స్ అందరిది అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు అందరికీ కూడా సొసైటీ మీద ఒక బాధ్యత ఉండాలి, ఒక హక్కులు అనేవి ఉంటాయి, హక్కులు అనేవి ఉంటాయో బాధ్యత కూడా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. హక్కులు ఉన్న చోట బాధ్యతలు కూడా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరి బాధ్యత. సో ఈ అమౌంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ప్రశ్నించగలిగేటువంటి లీడర్స్ని, ప్రశ్నించగలిగేటువంటి నాయకుల్ని ఎన్నుకోండి ఎలక్షన్లో. ఒకవేళ ఎన్నికలు అనివార్యమైతే, ఎన్నికలు జరగాల్సి వస్తే. బట్ ఏదేమైనప్పటికీ చర్చల ద్వారా ఒకసారి పరిష్కరించుకోమని చెప్పి నేను ప్రతి ఒక్క యూనియన్ వాళ్ళందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. యూనియన్లు కావచ్చు, సొసైటీ మన మెంబర్స్ కావచ్చు, యూనియన్లో ఉన్నటువంటి ముఖ్య ముఖ్యమైన ఎన్ఎఫ్పిఏ లీడర్స్ కావచ్చు, ఎఫ్ఎన్పిఓ లీడర్స్ కావచ్చు, బీపీఎఫ్ లీడర్స్ కావచ్చు, ఏఐజీడీసీ వాళ్ళకు కావచ్చు, మన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ మన మిత్రులకు సోదరులకు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను మనస్ఫూర్తిగా చర్చలకు ఆహ్వానిస్తున్నాం. చర్చలు గాన ఒకసారి చర్చలో పాల్గొనండి. ఆరో తారీఖు వీలైతే మధ్యాహ్నంలోగా నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం భావితరాలకు ఒక ఆదర్శంగా, ఒక సూత్రప్రాయంగా ఉండాలనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవాళ మనం ఈ ఎన్నికలకు వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా క్యాన్వాజ్కి ఖచ్చితంగా ఒక్కొక్క యూనియన్ మీద కొన్ని లక్షల్లో భారం పడేటటువంటి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. మరొక్కసారి చెప్తున్నాను, క్యాన్వాజ్కి చేయడానికి ఈ ప్రచారాలకు ఖచ్చితంగా వేలల్లో లక్షల్లో ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉంది ఇప్పుడున్నటువంటి ఈ ప్రెస్టీజియస్గా తీసుకుంటే కానీ మీరు. సో అందుకే ఇటువంటి ఆడంబరాలకు పోకుండా దయచేసి ఒక్కసారి యూనియన్ వాళ్ళందరూ కూడా, అన్ని యూనియన్లు కూడా ఒక్కసారి చర్చలు కర్నూలులో కర్నూలులోనే కర్నూలు హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర మన యూనియన్ వాళ్ళు, యూనియన్ లీడర్లు కొంచెం చొరవ తీసుకుని దయచేసి దీని మీద ఒక చర్చగానే పెట్టి ఆ చర్చల్లో ఒక వాళ్ళు ఒకరు నెగ్గినా ఒకరు తగ్గినారు అనుకోకుండా ఒక నిర్ణయం నిర్ణయం అనేది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా చర్చలో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటాను. దయచేసి ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఎవరు కూడా భేషజాలకు పోవద్దు, పౌరుషాలకి పోవద్దు. ఎందుకంటే లక్షల్లో ఖర్చుతో కూడినటువంటి పని ఇది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ భారము యూనియన్ల మీద పడుతుంది. ఎందుకంటే ఈ ప్రెస్టీజియస్గా తీసుకునేది నామినేషన్ వేసినటువంటి పర్సన్స్ ప్రెస్టీజియస్గా తీసుకోవట్లేదు.
ఏ యూనియన్ తరపున అయితే నామినేషన్స్ వేశారో ఆ పర్సన్స్ ఆ పర్సన్స్ ఉన్నటువంటి ఆ యూనియన్ల మీద భారం పడబోతుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఖర్చులకు ప్రతి ఒక్క యూనియన్ మీద లక్షల్లో పడేటటువంటి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీళ్ళు లక్షల్లో ఖర్చు పెట్టినారంటే తర్వాత యూనియన్లో సొసైటీలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు అంటే అతను వాళ్ళు తప్పు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం వద్దు. దయచేసి ఎవరు కూడా ఇంత ఇంత భారీ ఖర్చులు పెట్టొద్దు. దయచేసి ఇంకొక విధంగా ఆలోచించే పరిస్థితి కూడా తెచ్చుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్ణయానికి రావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత ఒకవేళ ఎలక్షన్ అనివార్యం అయితే మాత్రం తప్పదనుకున్నప్పుడు మాత్రం మీ తరపున ఒక జీడిఎస్ వాళ్ళ తరపున కావచ్చు, ఒక పోస్ట్ మాస్టర్ తరపున కావచ్చు, ఒక ఎంప్లాయీస్ తరపున, ప్రతి ఒక్కరి తరపున ఎవరైతే సొసైటీలో వాళ్ళ వాయిస్ వినిపిస్తారో, ఎవరైతే సభ్యుల సమస్యలను బోర్డు దృష్టికి, ప్రెసిడెంట్ దృష్టికి కావచ్చు, సెక్రటరీ దృష్టికి కావచ్చు, ఆ డైరెక్టర్స్ అందరి దృష్టికి తీసుకుపోయి వాళ్ళ ముందు పెడతారో, ఈ ఫలానా జీడిఎస్కు ఫలానా అఫీషియల్స్కు ఫలానా చోట ఫలానా సమస్య ఉంది, వాళ్ళకు లోన్లు ఇవ్వడం లేదు, వాళ్ళ అప్లికేషన్లో ఫలానా ప్రాబ్లమ్స్ ఉన్నాయని వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళతో పనులు చేయించగలిగేటువంటి లీడర్ని ఎన్నుకోమని చెప్పి నేను మరొక్కసారి కోరుకుంటూ సొసైటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్ని కూడా కోరుకుంటున్నాను. ఒక మంచి డైరెక్టర్లను ఈసారి ఎన్నికల్లో ఎన్నుకోండి. అలాగే కర్నూలు పోస్టల్ సొసైటీని ఒక మంచి మార్గంలో నిలబెట్టేటటువంటి బాధ్యత యూనియన్ లీడర్లు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎలక్షన్లకు వెళ్లకుండా దాదాపు చర్చలతోనే పరిష్కారం అయితే బాగుంటుందని చెప్పి నేను అభిలా అభిష అభిలాష నా అభిలాష అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. మీ Mota SivaRaj. Thank you.